నమస్తే అండి, welcome to Kavya screen garden. మందార మొక్కల్ని మొదటిసారి వేసేవారు తప్పకుండా ఈ జాగ్రత్తలు అయితే పాటించండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో ఎంత అయితే ఎంతో లేదండి. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ముందుగా సాయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్, ఇసుక అనేది తప్పకుండా మొక్కలు అనేది కలుపుకోండి ఒక టెన్ పర్సెంటేజ్ అయినా. అలాగే మొక్క అనేది నర్సరీ నుంచి తెచ్చినప్పుడు హెల్తీగా ఉందో లేదో అనేది ఖచ్చితంగా చూసుకోవాలండి. హెల్తీగా ఉన్న మొక్కలు మాత్రమే తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే పాట్ కూడా ఎంచుకోవాల్సి ఉంటుందండి. మొక్క సైజుని బట్టి మాత్రమే పాట్ సైజ్ అనేది ఎంచుకోవాలన్నమాట. చిన్న మొక్కలను తీసుకెళ్ళి పెద్ద పెద్ద పాట్స్లో అయితే వేసుకోకూడదండి. అప్పుడు మొక్క అనేది చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే వేర్లు అనేది ఎప్పుడూ కూడా డిస్టర్బెన్స్ అయ్యేలాగా తీసామంటే మొక్క అనేది చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. ఒకవేళ మీకు రాలేదు మట్టి తీయడం అంటే కనుక వాటర్లో ఒక గిన్నెలో వాటర్ పోసి మీకు ఎక్కడి వరకు మట్టి తీసేయాలో అక్కడ వరకు పెట్టామంటే ఆ మట్టి అనేది కరిగిపోతుంది అనమాట. అలాగే మొక్క పెట్టుకునేటప్పుడు ఎలాంటి ఫర్టిలైజర్స్ కానీ కెమికల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అయినా సరే ఏది ఇవ్వద్దండి. మొక్క సెట్ అయిన నెల రోజులకి అప్పుడు కొంచెం కొంచెం అయితే ఇచ్చుకోవాలన్నమాట. అలాగే ఓవర్ వాటరింగ్ కూడా ఇచ్చామంటే వేరుకులు ప్రాబ్లం అనేది వచ్చేస్తుందండి. మొక్క పెట్టిన తర్వాత డైరెక్ట్గా సన్లైట్లో అయితే పెట్టొద్దు. ఒక టూ డేస్ సెమీ షేడ్లో పెట్టిన తర్వాత మాత్రమే మొక్క అనేది పెట్టాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe.